కొన్ని గిరిజన గ్రామాలని 1970 నుంచి అధ్యక్ష, 1970 నుంచి కూడా వాళ్ళు గిరిజనులై వాళ్ళు ఎస్టీ సర్టిఫికేట్ తీసుకొని ఎస్టీలతో బంధుత్వాలు ఉండి ఒకే మండలంలో ఉండి మరి కొన్ని గ్రామాలని మరి 1950లో బైఫర్కేషన్ చేసేటప్పుడు క్లియర్గా రాజ్యాంగంలో ఏదైతే 10వ భాగంలో 24వ షెడ్యూల్లో స్పష్టంగా చెప్పారు. ముందుగా నేను గౌరవ మన ప్రీతమ నాయకులు మన ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన గౌరవ లోకేష్ బాబు గారి మానవుల శాఖ మంత్రుల వారికి, గౌరవ మంత్రివర్యులకు నా ధన్యవాదాలు చెప్తున్నా అధ్యక్ష. సుముఖంగా తమరు అడ్మిట్ చేసిన తమకి సుముఖంగా సమాధానం వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే 1970 నుంచి అధ్యక్ష ఈ పోరాటం, ఎవరైతే గిరిజన తెగకు చెందిన వ్యక్తులు గిరిజనులై బంధుత్వాలు ఉండి అభివృద్ధిలో మాత్రం పక్క పక్క గ్రామాల్లోనే ఆ బంధువుకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఈ బంధువులే అధ్యక్ష. అయితే ఇది 1970 నుంచి కూడా ప్రముఖ శాసనసభలో బహుశా 1976 నుంచి అధ్యక్ష, 1976లో తీర్మానం చేశారు, 1980లో చేశారు, 2004లో చేశారు, 2006లో చేశారు, 2007లో కూడా అధ్యక్ష. అప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి ప్రీతం నాయకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఉమ్మడి శాసనసభ ఉన్నప్పుడు వారు ఈ తీర్మానం పెట్టి పంపమని ఆ రోజు చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ రోజు తీర్మానం సమైక్యాంధ్ర ఉద్యమంలో చాలా ఇబ్బందులు వచ్చి అప్పుడు ఆ శాసనసభ పంపలేకపోయింది అధ్యక్ష. నేను తమ ద్వారా కోరేది గౌరవ మంత్రివర్యుని, గౌరవ ప్రభుత్వాన్ని, ఇది అన్యాయ అధ్యక్ష. అనంతగిరిలో అధ్యక్ష 5 గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. వారు కొండ మీదే ఉన్నారు, ట్రైబుల్తో కలిసే ఉన్నారు, కానీ 5 గ్రామాలు నాన్ షెడ్యూల్ అట్ట అధ్యక్ష. మరి ఇవాళ అలా అదే తెగకు చెంది అదే భగత వాల్మీకి అయితే కొండదొరకు చెందిన వ్యక్తులు అవ్వచ్చు, ఇంకా ఇతర తెగలు అవ్వచ్చు. ఏం దురదృష్టం అధ్యక్ష, అదే మండలంలో ఉండి సర్టిఫికేట్లు ఉండి కానీ నాన్ షెడ్యూలర్లో పెట్టి ఐటీడీఏలో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏమి రావట్లేదు అధ్యక్ష. అందుచేతనే ఎప్పటి నుంచో తీర్మానం చేస్తూ ఉంటే జనరల్గా మన ప్రభుత్వ గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం అధ్యక్ష. మాట్లాడితే షెడ్యూల్ 5 సవరణ చేయాలా, షెడ్యూల్ అక్కడే అధ్యక్ష. షెడ్యూల్ 5ని మనం ఏమి డిస్టర్బ్ చేయట్లేదు. షెడ్యూల్ 5లో సెక్షన్ 6(2లో రాష్ట్రపతి ఉత్తర్వులు ఉన్నాయి అధ్యక్ష. ఇందా మేడం గారు చెప్పారు గౌరవ మంత్రివర్యులు, నేను అభినందిస్తున్నాను. అందుకే అందులో స్పెసిఫిక్గా ఉంది, 50% దాటి గిరిజనులుగా ఉండేటట్లే వారు కూడా షెడ్యూల్ ఏరియాలో ఉన్న బెనిఫిట్స్ అన్ని గ్రామాల అధ్యక్ష. నేను ఇక మండలాలు మాట్లాడితే అధ్యక్ష, మండలాలు మాట్లాడితే కొన్ని ఇబ్బందులు వస్తాయి. యాక్ట్ 1 of 70 వస్తుంది, మండలం అంతా డిక్లేర్ చేస్తే వాళ్ళు ప్రజలకు ఇబ్బంది పడతారు. అందుకే షెడ్యూల్ సెక్షన్ 6(2లో స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. మేడం గారు ఒప్పుకున్నారు. 50% కదా అధ్యక్ష, 100% గ్రామాలు చెప్తున్నాను నేను. తమకు నియోజకవర్గంలో కూడా తమకు తెలుసు, నాతవరం మండలంలో తమకే ఉన్నాయి గ్రామాలు, చోడవరంలో ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా 600 పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరేది ఎప్పటికైనా సరే, ఎందుకంటే అధ్యక్ష రీసెంట్గా తమ పంపిస్తున్న అధ్యక్ష, రాజస్థాన్ గవర్నమెంట్ సేమ్ సెక్షన్ కింద ఈ గ్రామాలని షెడ్యూల్లో చేర్చమంటే రాష్ట్రపతి గారు తమకు పంపిస్తున్న అధ్యక్ష, ప్రభుత్వానికి తమకు పంపించారు. రాష్ట్రపతి ఆమోద ముద్ర అయింది అధ్యక్ష. రాజస్థాన్ గవర్నమెంట్ సాధించింది. మరి 70 ఏళ్ళుగా మన జిల్లా, మన రాష్ట్రంలో ఆ గిరిజన తెగలకి మనం న్యాయం చేయలేకపోతే ఎలా అధ్యక్ష? ఇప్పటికైనా సరే అనేకమైన జటిలమైన సమస్యలు పరిష్కరిస్తున్న మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మరి అమాయకమైన గిరిజనులకి ఇవే అధ్యక్ష రాజస్థాన్ గెజిట్ తమ పంపిస్తారు అధ్యక్ష. రెండోది అధ్యక్ష, కేంద్రం అంటారు మాట్లాడితే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ గిరిజన శాఖ మంత్రుడు నేను మా ఎంపీ గారు రామ్మోహన్ రెడ్డి కలిస్తే వారు యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. మీరు పంపండి, మేము డిక్లేర్ చేస్తున్నామని చెప్పి రాజస్థాన్ వారు ఒప్పుకొని తద్వారా రాజస్థాన్ గెజిట్ నాకు ఇచ్చి ఇగో తమకు ఇగో అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది అధ్యక్ష. అంచేత గౌరవ ప్రభుత్వం మన గౌరవ మంత్రివర్యుని ముఖ్యమంత్రి గారు అంగీకరించారు కనుక నా రిక్వెస్ట్ ఒకటి అధ్యక్ష, ఇది క్లియర్గా ఉంది. రాజస్థాన్ గవర్నమెంట్లో పంచాయతీలన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో చేర్చారు, మనకి అనుకూలత ఉంది. గవర్నమెంట్ కూడా సెక్షన్ 6లో 6(2లో మీరు పంపండి ఇస్తామని చెప్తున్నారు. నేను తమ ద్వారా ఇవే అధ్యక్ష ఈ వారాగా అడుగుతాం పంపిస్తారు అధ్యక్ష. గౌరవ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మన స్టేట్ గవర్నమెంట్కి ప్రతిపాదన పంపమని, త్రూ గవర్నర్ పంపమని వారు కూడా అంగీకరించారు అధ్యక్ష. తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరేది 70 ఏళ్ల పరిష్కారం కాని సమస్య ఏంది, అలాంటి గట్టిమైన సమస్యలను మరి లోకేష్ బాబు రావనివ్వండి, చంద్రబాబు రావనివ్వండి, ఈవేళ క్లియర్ చేసి అనేక జాతులకి ఈవేళ న్యాయం చేస్తున్నారు. ఈవేళ ఎంఆర్సీని ABCD వర్గీకరణలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చేసిన ఘనకార్యం, చేసిన గొప్ప కార్యక్రమాల వలన ఈవేళ దళిత జాతి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నారు. దయించి షెడ్యూల్ తెగలకు కూడా నేను తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ అధ్యక్ష, తమరు అంగీకరించారు, ప్రభుత్వం అంగీకరించింది, సంతోషం, అభినందిస్తున్నాడు షెడ్యూల్ తెగల ప్రజల తరపున. త్వరితగతిన దయించి దీన్ని కాలయాపన చేయకుండా, ఎందుకంటే దీన్ని అన్ని కలెక్టర్స్ నుంచి రిపోర్ట్ కలెక్ట్ చేయాలని చెప్పి గౌరవ మంత్రి గారు చెప్పారు. గుడ్, నోటిఫికేషన్ చేయాలని చెప్పారు. క్లియర్గా నేను కోరేది మళ్ళీ ఎంక్వైరీ చేయనట్లేదు అధ్యక్ష. మైదాన ప్రాంతంలో, కొండ ప్రాంతంలో ఉన్న 100కి 100కి గిరిజన తెగలు ఉండి సర్టిఫికేట్లు ఉండి వాళ్ళు ఐటీడీఏ పరిధిలో రాదు అధ్యక్ష. ఇప్పటికే ఐటీడీలో నా గ్రామాలకి ఒక ఆఫీసు రారు అధ్యక్ష. ఈ గ్రామాలకి ఒక బెనిఫిట్ అదే జన్మన గ్రామ స్కీమ్ కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, ట్రైకారు, జన్మనం లేదా జీసీసీ, ఏ పథకాలు రావట్లేదు. అంటే దయించి గౌరవ మంత్రివర్యుల్ని తమ ద్వారా ప్రభుత్వాన్ని త్వరితగతిన దీన్ని డిలే చేయకుండా మీరు ఎంత వేగా మీరు కలెక్టర్ నుంచి కలెక్ట్ చేసి, కలెక్టర్ నుంచి 6-7 జిల్లాలు ఉన్నాయి అధ్యక్ష, సుమారు 40, 30, 20 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి దీనిలో. త్వరితగతిన మీరు ప్రపోజల్ పంపించి, మనకి ఈరోజు అదృష్టవశాత్తు మహాకూటమిలో ఉన్నాం, ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మాట అంటే ఓ వేదంగా కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. మనం పంపే ప్రతిపాదనలో సత్వరమే వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి బృహత్తరమైన అవకాశం వల్ల ఈ ప్రజలకు వస్తుందో లేదో మాకు తెలియట్లేదు. అంచేత తమ ద్వారా త్వరితగతిన అంగీకరించారు కనుక ఈ షెడ్యూల్ ఏరియాలో నాన్ షెడ్యూల్ ఏరియాని షెడ్యూల్ ఏరియాలో చేర్చి షెడ్యూల్ తయారుకొచ్చే అన్ని సౌకర్యాన్ని కూడా కల్పించవలసిందిగా తమ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
సత్యప్రభ గారు, ఎమ్మెల్యే గారు, అమ్మా మీరు సిగ్నేచర్ కాదు అయినా అవకాశం ఇస్తున్నారు, త్వరగా పూర్తి చేయండి. అందుకే సిగ్నేచర్ ఉండాలి కదా.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో దాదాపు 58 గిరిజన గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవి అటు మైదాన ప్రాంతాలకు చెందక ఇటు పూర్తిగా ఏజెన్సీ పరిధిలో కూడా రాకపోవడం వల్ల గిరిజనులకు అందే ప్రయోజనాలు, ఐటీడీఏ సదుపాయాలు, సిఎస్ఆర్ నిధులు, ఎన్జిఓ సహకారం వంటివి ఏవి ఆ గ్రామాలకు అందట్లేదు అధ్యక్ష. దీనివల్ల విద్య, వైద్య సౌకర్యాలు, త్రాగునీరు, రహదారులు, ముఖ్యంగా ఎస్టీ సర్టిఫికెట్లు, సాగునీరు, జీసీసీ కార్పొరేషన్ నుంచి వచ్చే సదుపాయాలు లేక వారు ఆర్థికంగా, సామాజికంగా కూడా వెనుకబడిపోతున్నారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో గతంలో భారత ప్రభుత్వం గిరిజన గ్రామాలు షెడ్యూల్ ప్రాంతాల్లో చేర్చడానికి ప్రతిపాదన చేయడం, ఆ ప్రతిపాదన ద్వారా మా నియోజకవర్గంలో గిరిజన గ్రామాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి తీర్మానాలు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే అమాయకులైన మా గిరిజనులు వంచన చేసి అధికారి సహకారంతో గతంలో తప్పుడు తీర్మానాలు వ్రాయించి అప్పటి ప్రభుత్వం చేయించింది అధ్యక్ష. తప్పుడు తీర్మానాలు చేయించడం వల్ల అప్పటి దివంగత నేత నా భర్త వరుపుల రాజా ఐటీడీఏ రంపచోడవరం పిఓ ఆఫీస్ దగ్గర ఈ గిరిజనులందరినీ తీసుకువెళ్ళి ఉద్యమం చేసి ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామ సభలు ఏర్పాటు చేయించి తీర్మానాలు చేయించడం జరిగింది. మా ప్రాంతంలో ఉన్న గిరిజన గ్రామాలు అనేక సమస్యలు అధ్యక్ష. ముఖ్యంగా రహదారులు, గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల రహదారులు లేక, రవాణా సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. త్రాగునీరు, కనీసం అంబులెన్స్, అత్యవసర వైద్య సదుపాయాలు కూడా అందక ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. కుల ధృవీకరణ పత్రాలు సైతం అందక వారు పిల్లలు చదువుకోవడానికి కూడా పై ఊర్లకు వెళ్ళి చదువుకోవడానికి సర్టిఫికెట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల వ్యవసాయం, చెక్ డ్యాంలు కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి అధ్యక్ష. కనీసం జీసీసీ కార్పొరేషన్ మూతపడడం వల్ల అటవీ ఉత్పత్తులు కూడా అమ్ముకోలేకపోయారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గిరిజన గ్రామాలకు రోడ్డు వేయించడం అధ్యక్ష, రహదారులు ఏర్పాటు చేసాం. అదేవిధంగా పెదమల్లాపురంకి అనే గిరిజన గ్రామానికి వేలంగి నుంచి ఉచిత బస్సు ఏర్పడిన వెంటనే రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. గిరిజన అభివృద్ధికి సహకరిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ముఖ్యంగా మా 58 గిరిజన గ్రామాలకి
ఈ 3 టైమ్స్ అయిపోయింది బెల్లో, 3 టైమ్స్.
ఒక్క నిమిషం అధ్యక్ష, ఐటీడీఏ పరిధిలో చేర్చాలి. విద్యా వైద్య సదుపాయాలు వికేంద్రీకరణ చేసి ప్రతి గిరిజన ప్రాంతానికి అందుబాటులో ఉంచాలి అధ్యక్ష. పెదమల్లాపురం కేంద్రంగా గిరిజన గ్రామాలకు ఒక మండలాన్ని ఏర్పాటు చేయాలి అధ్యక్ష. పెదమల్లాపురంలో జీసీసీ కార్పొరేషన్ పునరుద్ధరించి గిరిజనులకు అటవీ ఉత్పత్తులు విక్రయ సదుపాయం కల్పించాలి అధ్యక్ష. గిరిజనుల అమాయకుల అధ్యక్ష, కష్టపడి వారిని సంరక్షించుకోవడం అన్నది మనందరి బాధ్యత. మా నియోజకవర్గంలో ఉన్న 58 గిరిజన గ్రామాలని ఐటీడీఏ పరిధిలో చేర్చాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రశాంత్ రెడ్డి గారు.
అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆరాధ్య దైవంగా అభిమానించే యానాదులుగా పిలువబడే మా జిల్లా గిరిజనులు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి పార్టీకి వీరాభిమానులు అధ్యక్ష. నాడు అన్న ఎన్టీఆర్ గారి నుంచి నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు గిరిజన సంక్షేమం లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందనలో ఆశ్చర్యం లేదు అధ్యక్ష. గిరిజనుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్టీ సబ్ప్లాన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన కాలనీలు, లంబాడీ తండాలు, చెంచు ఊడ్యాలకు అనేక వసతులు కల్పించి విద్య, వైద్యం అందించడమే గాక గిరిపుత్రులు ఆర్థికంగా ఎదగడం కోసం అండగా నిలబడడం జరిగింది అధ్యక్ష. మా కోవూరు నియోజకవర్గ పరిధిలో 2011 లెక్కల ప్రకారం గిరిజనులు 23,000 మంది ఓటర్లు ఉండగా దాదాపు 35,000 మంది జనాభా ఉన్నారు అధ్యక్ష. కానీ ఈరోజు 35,000 మంది ఓటర్లు ఉండగా 50,000 మంది జనాభా ఉన్నారు అధ్యక్ష. నెల్లూరు జిల్లాలో అత్యధికంగా యానాదులు, చల్లా యానాదులు పాటు ఎరుకల వారు నివసించే కోవూరు నియోజకవర్గం అధ్యక్ష. నేటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోజుల్లో కూడా గిరిజనులు దాదాపు 80% పైగా నిరాక్షరాస్యులుగా ఉన్నారు అధ్యక్ష. వారిని తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. గిరిజన షెడ్యూల్ గ్రామాలు కేవలం అడవులు, పర్వతాల్లో ఉన్న గ్రామాలకే కాకుండా మైదాన ప్రాంతాల్లో ఉండే గిరిజన గ్రామాలను కూడా షెడ్యూల్ గ్రామాలుగా గుర్తిస్తే రాష్ట్ర నిధులే కాకుండా కేంద్ర నిధులు కూడా తోడై గిరిజన కాలనీలు అభివృద్ధి చెందుతాయని కోరుకుంటున్నాను అధ్యక్ష. కోవూరు నియోజకవర్గ పరిధిలో 138 గిరిజన కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. అందులో ప్రత్యేకించి కొంచెం సల్లాయానాదులు కూడా ఉన్నారు అధ్యక్ష. ఈ గ్రామాలను షెడ్యూల్ గిరిజన గ్రామాలుగా గుర్తించి మైదాన ప్రాంత గిరిజనుల్లో అత్యంత వెనకబడి ఉన్న యానాదుల జీవన ప్రమాణాలు పెంచాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆశాకిరణం యువనేత నారా లోకేష్ గారు చేపట్టిన యువగళం పాదయాత్ర సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో యానాదులతో ప్రత్యేక సమావేశమై వెనుకబాటుతనం గురించి తెలుసుకున్నారు. మా ప్రాంత గిరిజనుల అభ్యున్నతి కోసం యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. గిరిజన గురుకుల పాఠశాలలు ఉన్నప్పటికీ ప్రత్యేక గిరిజన బిడ్డల కోసం ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయాల్సిందిగా కూడా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు, ఇప్పుడు అమ్మ వచ్చి ఫస్ట్ క్వశ్చన్కి 18 మినిట్స్ అయింది. సిగ్నేచర్ లేకపోయినా ఇస్తున్నాను, మీరేమో లాంగ్ ప్రొలాంగ్ కదా గంటలు గంటలు మాట్లాడితే టైం సరిపోదు, అడ్జస్ట్ చేయలేం. ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి అమ్మా, ప్లీజ్. లేదమ్మా ప్లీజ్, ఏమో టైం ఆల్రెడీ 18 మినిట్స్ అయింది, ప్లీజ్.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను ముందుగా చెప్పిన విధంగానే 26 జిల్లాల నుంచి అలాగే మన 9 ఐటీడీఏల నుంచి కూడా ప్రతిపాదనలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ ఇంకా ప్రతిపాదనలు ఎవరైనా గౌరవ శాసనసభ్యులు ఇవ్వాలి అనుకుంటే కలెక్టర్ గారి ద్వారా లేదా అక్కడ ఐటీడీఏ పీఓ గారి ద్వారా ప్రతిపాదనలు పంపిస్తే ప్రజెంట్ ఇప్పుడు మా దగ్గర 496 గ్రామాలవి ప్రతిపాదనలు ఉన్నాయి అధ్యక్ష. మేము ఖచ్చితంగా అవి పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, దీనికి ఏంటంటే ముందుగా నేను చెప్పినట్టుగానే షెడ్యూల్ ప్రాంతాల్లో ప్రకటించడానికి భారత ప్రభుత్వం సూచించినటువంటి కొన్ని ప్రమాణాలు ఉన్నాయి అధ్యక్ష. అవి ఏంటి అంటే గిరిజన జనాభా అధికంగా ఉండాలి, అంటే 50% కంటే ఎక్కువ ఉండాలి అధ్యక్ష. 100% ఉన్నవి కూడా ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ ఖచ్చితంగా తీసుకోవడం అవుతుంది అధ్యక్ష. అలాగే ప్రాంతం సమగ్రత సరిపడిన ప్రమాణాలు కూడా కలిగి ఉండాలి అధ్యక్ష. అలాగే జిల్లా అలాగే బ్లాక్ తాలూకా వంటి పరిపాలనకు అనుకూలమైన ప్రాంతం అయి ఉండాలి అధ్యక్ష. పక్క ప్రాంతాలతో పోలిస్తే ఈ గ్రామం ఖచ్చితంగా అభివృద్ధిలో వెనకంజలో ఉండే విధంగా ఉండాలి అధ్యక్ష. ఈ జిల్లా కలెక్టర్లు పంపించినటువంటి ప్రతిపాదనలన్నీ కూడా మొదట ఆంధ్రప్రదేశ్ గిరిజన సలహా మండలి వాటిని పరిశీలించి తరువాత ఆ సిఫార్సును ఆ ప్రతిపాదనలన్నీ కూడా రాష్ట్ర మంత్రివర్గానికి పంపించడం జరుగుతుంది అధ్యక్ష. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారికి పంపించడం జరుగుతుంది అధ్యక్ష. ఆ తర్వాత వాటిని మన భారత ప్రభుత్వం గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖకు కూడా పంపించి అక్కడి నుంచి అనుమతులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కాబట్టి పీఓలు అలాగే కలెక్టర్ల దగ్గర నుంచి మేము సమగ్రంగా ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అవి ఏంటంటే గిరిజన షెడ్యూల్ ప్రాంతంలో ఉంటే 1 of 70 act ఉంటుంది కాబట్టి 1 of 70 act మనకి వర్తిస్తుంది. అక్కడ భూములుగా అమ్మడం కానీ కొనడం కానీ గిరిజనులకే ఉంటుంది కాబట్టి అది ఒక గిరిజనులకు అక్కడ చాలా మంచి వరం అధ్యక్ష. అలాగే లాస్ట్ టైము పాడేరు మీటింగ్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు మన బండా సత్యనారాయణమూర్తి గారు కూడా వచ్చారు అధ్యక్ష. ఆ రోజు కూడా మనం పాడేరు మీటింగ్లో కూడా నలుగురు ఎమ్మెల్యేలు, అంటే పాడేరు ఎమ్మెల్యే గారు, చోడవరం ఎమ్మెల్యే గారు, అరకు ఎమ్మెల్యే గారు, మాడుగుల ఎమ్మెల్యే గారు కూడా ఉండి ఆ రోజు మీటింగ్ కూడా జరిపించుకోవడం జరిగింది అధ్యక్ష. నేను ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను, 26 జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అలాగే ఐటీడీఏ పీఓలు కానీ ఈ సమాచారం మాకు పంపిస్తే అవి ఖచ్చితంగా, ఎందుకంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఇవి వదిలేసిన సంగతి అందరికీ తెలుసు అధ్యక్ష. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక మీటింగ్ పెట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అంటే ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం చేయమని మాకు ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందుకనే ఖచ్చితంగా గౌరవ ఆ ఎమ్మెల్యేలు ముగ్గురు చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకున్నాను, అవన్నీ కూడా చేయడం జరుగుతుంది అధ్యక్ష.
మనిషి గారు, సత్యనారాయణమూర్తి గారు చెప్పారు ఇప్పుడు క్లియర్గా, మీరు ఇమీడియట్గా ప్రాసెస్ చేసి భారత ప్రభుత్వానికి పంపించాలి.
అవును
ఆ ప్రాసెస్ త్వరగా అయ్యేలా చూడండి, డిలే చేయకుండా చేస్తే మీరు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది.
అధ్యక్ష.
మీ ఆఫీసర్తో కూర్చోబెట్టి దాని మీద ఇమీడియట్గా ఎక్సర్సైజ్ చేయండి.
ఆఫీసర్స్తో ఆల్రెడీ ఈ విషయం మీద 3 టైమ్స్ మీటింగ్ కూడా జరిగింది అధ్యక్ష. మేము ఏంటంటే ఏవేవైతే మాకు ప్రతిపాదనలు పంపించారో వాటిని పరిశీలించి మళ్ళీ మేము కన్ఫర్మేషన్ కూడా తెప్పించుకుంటున్నాం అధ్యక్ష.
ఓకే
thank you అధ్యక్ష.
వెల్ఫేర్ తాలూకా ఫండ్స్ వస్తే ఏఎస్ఆర్ జిల్లాకే ఇస్తారు అధ్యక్ష. కానీ ప్రపోర్షనేట్గా ఏ గ్రామాలు అయితే ట్రైబల్ గ్రామాలు ఉన్నాయో మన అనకాపల్లి జిల్లాకు కూడా అందులో కొంత ప్రపోర్షనేట్ రావాలి అధ్యక్ష. కానీ ఓన్లీ ఏఎస్ఆర్ జిల్లాకి, పార్వతీపురం మన్యం జిల్లాకి, ఆ 3 జిల్లాలకే ఇస్తున్నారు కొన్ని డిపార్ట్మెంట్స్. కొంత ప్రపోర్షనేట్గా అనకాపల్లి కానీ ఇంకో ఇతర జిల్లాలు కానీ ప్రపోర్షనేట్గా మిగతా ప్రభుత్వం మిగతా డిపార్ట్మెంట్స్ కూడా ఆ అలికేషన్ మనకు రావాలి అధ్యక్ష. ఓన్లీ ఏఎస్ఆర్ జిల్లాకు వస్తుంది, ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారు అక్కడికే ఇస్తున్నారు. ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఉన్నటువంటి ఈ ట్రైబల్ విలేజెస్కి ఆ గ్రాంట్ వర్తించట్లేదు అధ్యక్ష, మనం వేరే జిల్లా పడిపోవడం వల్ల. దయచేసి అన్ని డిపార్ట్మెంట్ తమ డైరెక్షన్ వల్ల అధ్యక్ష, ఈ అలికేషన్లో as per the tribal population మిగతా జిల్లాలకు కూడా కొంత గ్రాంట్ మాకు ఇవ్వాలి అధ్యక్ష. 10% 5% ఇస్తే అప్పుడు ఈ గ్రామాలు కూడా డెవలప్ అవుతాయి అధ్యక్ష. ఈ ఆర్డర్ వచ్చే లోపునే తమ డైరెక్షన్ ఇచ్చి అన్ని డిపార్ట్మెంట్ కూడా ప్రపోర్షనేట్ పాపులేషన్ మీద, ఎస్టీ పాపులేషన్ మీద ఆ యాలకే ఎస్టీ గ్రాంట్ ఏదైతే సబ్ గ్రాంట్ ఉంటుందో అది మాకు కూడా ఇచ్చే విధంగా తమ డైరెక్షన్ మనం తమ కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే అండి.
అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు మాత్రమే
ఉండండి ప్లీజ్. మీరు ఎలాగైతే సభను రన్ చేయడం కష్టం అండి, ప్లీజ్ నా మాట వినండి.
అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు మాత్రమే కొన్ని షెడ్యూల్ ఏరియాలకు ఇస్తున్నాం అధ్యక్ష. 26 జిల్లాల కలెక్టర్ల దగ్గర ట్రైబల్ సప్లాన్ నిధులైతే ఉన్నాయి అధ్యక్ష. అలాగే మనం ఏంటంటే ఇప్పుడు 100 హాస్టల్స్ ఇచ్చాం అధ్యక్ష. హాస్టల్స్ అన్ని గ్రామాలకు ఇస్తున్నాం అధ్యక్ష. ఎస్టీస్ ఎక్కడ ఉన్నారో అక్కడ ఇస్తున్నాము. అవి 229 కోట్ల రూపాయలతో 87 హాస్టల్స్ పూర్తి చేశాం అధ్యక్ష. ఎందుకంటే అన్ని ఏరియాలకి ఇవ్వాలనే ఉద్దేశంతో. అలాగే 125 మల్టీపర్పస్ సెంటర్స్ కూడా 75 కోట్లతో మనం మంజూరు చేసి వందన్ వికాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష.
ఓకే ఓకే మినిస్టర్ గారు, సరే మీ ఆన్సర్ సబ్జెక్ట్ బాగుంది. నేను అనేది రెండో సబ్జెక్ట్ మీద మాట్లాడింది ఏంటంటే, నాన్ ట్రైబల్ ఏరియాలో కూడా షెడ్యూల్ విలేజెస్ ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి వారు క్లియర్గా చెప్తున్నారు.
అవును అధ్యక్ష,
దాన్ని పరిశీలించి ఎలా చేయాలో ఆలోచించండి.
తప్పకుండా అధ్యక్ష. Thank you అధ్యక్ష.
క్వశ్చన్ నెంబర్ 988 అండి, మానవ వనరుల శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం. రాష్ట్రంలో గ్రంథాలయ అభివృద్ధి కోసం తీసుకున్న చర్యలు అనుబంధంలో ఇవ్వటమైంది. రెండో ప్రశ్నకి సమాధానం. స్థానిక సంస్థలు వసూలు చేసిన గ్రంథాలయ పన్నును సంబంధిత జిల్లా గ్రంథాలయ సంస్థల ఖాతాలో పార్షియల్ మాత్రమే జమ చేయడం జరిగింది. మూడో ప్రశ్నకి సమాధానం. ఆర్థిక శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మరియు మున్సిపల్ పరిపాలన అండ్ పట్టణ అభివృద్ధి శాఖ సేకరించిన మొత్తం గ్రంథాలయ పన్నును ఎటువంటి జాప్యం లేకుండా సంబంధిత జిల్లా గ్రంథాలయ సంస్థల ఖాతాలో క్రమం తప్పకుండా జమ చేయాలని ఆదేశించడం.
బుద్ధప్రసాద్ గారు.
అధ్యక్ష, జ్ఞాన భాండాగారాలైన గ్రంథాలయాల గురించి ఈ సభలో ప్రస్తావించే అవకాశం ఇచ్చినందుకు ముందుగా తమకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సమర్థుడైన యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈ గ్రంథాలయ శాఖను చేపట్టడం మళ్ళా గ్రంథాలయాలకు పునర్వికాసం వస్తుందని చెప్పిన ఆశ మనందరికీ కూడా కలిగిస్తుందన్న విషయాన్ని నేను సందర్భంలో ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే వారు ఇప్పటికే చాలా విద్యా సంస్కరణలు చేపట్టారు. అలాగే డిఎస్సి ఇచ్చి దాదాపు 16,000 మందికి వాళ్ళ ఉద్యోగ కల్పన చేయటం కూడా జరిగింది. అయితే ఈ గ్రంథాలయాల పునర్వికాసం నారా లోకేష్ గారి హయాంలో జరగకపోతే భవిష్యత్తులో ఎప్పుడు కూడా జరగదన్న భయం కూడా నాకుందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ వారి హయాంలో ఈ గ్రంథాలయ సమస్యలన్నీ కూడా పరిష్కరించబడాలని చెప్పి మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను. ప్రత్యేకించి రాష్ట్ర విభజన తర్వాత మనం ఈ 10 సంవత్సరాలుగా స్టేట్ లైబ్రరీని ఏర్పాటు చేసుకోలేకపోయాం. గతంలో కూడా మన మంత్రి గారు లోకేష్ గారు ఈ అమరావతిలో స్టేట్ లైబ్రరీ నిర్మాణం చేసే యోచనలో ఉన్నామని చెప్పి వారు తెలియజేయటం కూడా జరిగింది. నేను మనవి చేసేది ఏంటంటే, లోకేష్ గారు నిర్మాణం చేయించారంటే అది అంతర్జాతీయ ప్రమాణాలతో భారతదేశంలో మరెక్కడా లేని విధంగా ఆ భవన నిర్మాణం జరగాలని చెప్పి మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే వారు అమెరికాలో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని వచ్చారు. అమెరికాలో గ్రంథాలయాలను కూడా వారు సందర్శించి ఉంటారు, చదివి ఉంటారు అక్కడ. ఆ స్థాయిలో మన రాష్ట్రంలో ఒక మహోన్నతమైన గ్రంథాలయం ఉంది, భారతదేశంలో ఎలాంటి గ్రంథాలయం మరెక్కడా లేదని ఏ విధంగా నిర్మాణం జరగాలి, ఆ రీతిలో ఆలోచించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుకుంటున్నాను. అలాగే అనేక సమస్యలు ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా పుస్తకాలు కొనుగోలు లేదు.
ఒకే ఒకసారి పుస్తకాలు కొనుగోలు చేసి దాని దాదాపు 1,76,00,000 రూపాయలు బకాయిలు ఉన్నాయి. దీంతో చాలామంది రచయితలు, ప్రచురణకర్తలు వీళ్ళందరూ కూడా చాలా ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. దీన్ని కూడా గమనించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ నుంచి గతంలో పెద్ద ఎత్తున పుస్తకాలు కొనుగోలు జరిగేది, కానీ 10 సంవత్సరాలుగా జరగలేదు. ఇప్పుడే గౌరవ మంత్రి గారు చెప్పారు, రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్తో మేము సంప్రదింపులు జరుపుతున్నామని చెప్పి. నేను నాకు తెలిసిన అంటే ₹1 కోటి మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే వారు ₹1 కోటి ఇస్తారు, 2 కోట్లతో పుస్తకాలు కొనుగోలు జరుగుతూ ఉండేది. అంచేత రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్తో మనం వారు మాట్లాడి ఈ సంవత్సరం తప్పనిసరిగా రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ నుంచి పుస్తకాలు కొనుగోలు చేసే కార్యక్రమం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను. అలాగే స్థానిక సంస్థల నుండి దాదాపు 8% మనం సెస్సు గ్రంథాలయ కోసం వసూలు చేస్తున్నాం. కానీ అవి ఎంతవరకు జమ అవుతున్నాయో తెలియట్లేదు. నాకు తెలిసినంతవరకు దాదాపు 544 కోట్ల రూపాయలు ఈ సెస్ బకాయి ఉందన్నది తెలుస్తుంది. ఇప్పుడు గౌరవ మంత్రి గారు చెప్పారు, ఆదేశాలు ఇచ్చామని చెప్పని. దీని మీద వారు ఖచ్చితంగా వారు చర్య తీసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. అలాగే మన జాతీయోద్యమంతో పాటుగా మన గ్రంథాలయోద్యమం సాగిన సంగతి తమకు తెలుసు. జాతీయోద్యమానికి తెలుగు జాతిని సమాయత్తం చేసింది గ్రంథాలయ ఉద్యమం. అలాగే ప్రజల్లో సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి గ్రంథాలయ ఉద్యమం దోహదపడింది. ఆ సందర్భంలో ఎంతోమంది గ్రంథాలయాల స్థాపనకి దోహదపడ్డారు. ఈనాటి కూడా చాలా ప్రాచీనమైన ప్రైవేటు గ్రంథాలయాలు ఇవాళ కూడా నడబడుతున్నాయి. ఉదాహరణకు వేటపాలెంలో కానివ్వండి, లేకపోతే గుంటూరు అన్నమయ్య లైబ్రరీ కానివ్వండి, కడపలో బ్రౌన్ లైబ్రరీ కానివ్వండి, విజయవాడలో హరిసర్వోత్తమ గ్రంథాలయం కానీ, ఇలాంటి అనేక గ్రంథాలయాలు ఇవాళ ఉన్నాయి పాతయి. వాళ్ళకు కూడా మనం ఆర్థిక సహకారం అందించే కార్యక్రమం చేసి ఆ గ్రంథాలయాన్ని నిలబెట్టే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. గతంలో ఇదే శాఖని చంద్రబాబు గారు నిర్వహించారు. నాకు బాగా గుర్తు, మా నాన్నగారు మండలి వెంకటకృష్ణారావు ఆయన స్థాపించిన కృష్ణరాయ గ్రంథాలయానికి ఆర్థిక సహకారం చేయమని చెప్పి చంద్రబాబు గారి దగ్గరికి నన్ను వెంట పెట్టుకుని తీసుకెళ్ళినప్పుడు వారు వెంటనే 10,000 రూపాయలు మంజూరు చేస్తే బీరువాలు కొన్నాం అప్పుడు. ఇప్పుడు నాకు గుర్తుంది. అందుకని అప్పుడు ప్రైవేటు లైబ్రరీస్ కూడా ప్రభుత్వం సహకారం అందించేది. అదేవిధంగా వాళ్ళు ఏ అయితే ప్రాచీనమైన దేవాలయాలు ప్రాచీనమైన గ్రంథాలయాలు ఉన్నాయో ఆ గ్రంథాలయాలు అన్నిటికీ కూడా మనం సహకారం అందించి వాటిని నిలబెట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేసుకుంటూ, అయితే ఇవాళ పెద్ద సమస్య ఏంటంటే పుస్తక పఠనాభిలాషను పెంచడం. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా మొట్టమొదటిసారిగా ఎన్నికైనప్పుడు ఎక్కడెక్కడో నిధులు తీసుకొచ్చి మా నియోజకవర్గంలో అన్ని గ్రంథాలయాలకు భవనాలు కట్టించాను. ఈ మధ్యకాలంలో గ్రంథాలయాలకు వెళ్తే కేవలం పోటీ పరీక్షలకు వెళ్ళే పిల్లలు తప్ప ఎవరు వచ్చి చదువుతున్న పరిస్థితులు.
అంటే పట్టణాభిలాష పూర్తి తగ్గిపోయింది. ఆ రోజుల్లో మా పట్టణాభిలాష కలగటానికి కారణం ఏంటి? మా ఉపాధ్యాయులు. వారు పుస్తకాలు పలానా పుస్తకం చదవండి అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించేవారు. దాని ద్వారా మాకు సాహిత్యం మీద ప్రీతి కలగటం కానివ్వండి, గ్రంథ పఠన మీద ఆసక్తి కలగటం కానీ కలిగిందంటే మా ఉపాధ్యాయులు. అంచేత గౌరవ విద్యామంత్రి గారు ఈ విషయాన్ని ప్రత్యేకించి విద్యా సంస్థలో ఈ పఠనాభిలాషను పెంచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతాం. మేము చదివే రోజులు ఒక పీరియడ్ ఉండేది ఈ పట్టణానికని, ఇప్పుడు లేదనుకుంటా బహుశా. అంచేత ఖచ్చితంగా ఏంటంటే ప్రతి కళాశాలను, ప్రతి పాఠశాలలో కూడా గ్రంథాలయాలు అంటే కనీసం అవి కూడా చదివే పరిస్థితులు లేకుండా ఉన్నాయి. మీకు తెలుసు, శాసనసభ గ్రంథాలయం, శాసనసభ గ్రంథాలయానికి వెళ్ళే వాళ్ళు కూడా లేరు. పార్లమెంట్ గ్రంథాలయంలో ఎప్పుడు ఆచార్య రంగయ్య గారు అక్కడ కూర్చుంటూ ఉండేవాడు. ఆ రకంగా ఆ రోజుల్లో అందరూ కూడా గ్రంథాలయం మీద ఆసక్తి, విషయాలు తెలుసుకోవాలని, జ్ఞానాన్ని వచ్చి చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ అది లేకుండా పోయింది. అంచేత నేను గౌరవ మంత్రి గారిని ప్రత్యేకించి విద్యా విధానంలో ఉపాధ్యాయులు పిల్లల్ని ప్రోత్సహించి గ్రంథాలయాలకు పంపించే విధంగా పుస్తకాలని చదివే అలవాటుని చేయాల్సిందిగా నేను కోరుతున్నాను ఇవాళ. ఎందుకంటే మనకి సాంకేతిక అభివృద్ధి జరిగింది. మనకి సెల్ ఫోన్లో చదువుకోవచ్చు, లేదా కంప్యూటర్లో చదువుకోవచ్చు, ట్యాబుల్లో చదువుకోవచ్చు. కానీ అవి బుర్రకెక్కువ. అవి పుస్తకాలు చదవటం అంటే అది పుస్తకం చదివితేనే దాని యొక్క సారం వల్ల మన బుర్రకెక్కిద్ది. అంచేత దీన్ని ప్రత్యేకించి చేయాలి. తర్వాత ఏంటంటే పెద్దలందరూ కూడా ఈ విషయం మీద పదే పదే మాట్లాడితే దాని ద్వారా గ్రంథాలయాలకి వెళ్ళే అవకాశం లేదు నాకు. ఎందుకంటే ఇటీవల కాలంలో మన పుస్తక మహోత్సవం విజయవాడలో జరిగింది. ఆ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చి వారు చదివిన కొన్ని పుస్తకాల గురించి ఆ సభలో ప్రస్తావిస్తే వెంటనే ఆ పుస్తకాలన్నీ కూడా పెద్ద ఎత్తున కొనుగోలు జరిగాయి ఆ పుస్తక మహోత్సవంలో. అలాగే ట్విట్టర్లో కూడా ఆయన అప్పుడప్పుడు పెడతా ఉంటాడు, పలానా పుస్తకం బాగుందని చెప్పి పెడితే చదువుకుంటున్నారు. అంచేత మనందరం కూడా వీలైనంత వరకు ఎవరి స్థాయిలో వాళ్ళు పుస్తక పఠనాభిలాషను పెంపొందించడానికి గ్రంథాలయాల వైపు మళ్ళా భావితరాన్ని చూసే విధంగా చర్యలు చేపట్టడానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ రోజు నేను అవకాశం ఇచ్చినందుకు తమకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి గౌరవ మంత్రివర్యులు అనేక సంస్కరణలు తీసుకొస్తున్న విద్యా వ్యవస్థలో, అలాగే గ్రంథాలయాలలో కూడా మంచి సంస్కరణలు తీసుకొచ్చి ప్రత్యేకించి స్టేట్ లైబ్రరీ గర్వదాయకంగా తెలుగువారికి గర్వదాయకంగా దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సింధూర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గ్రంథాలయాలు, దేవాలయాలు, విద్యాలయాలు మానవ జీవిత మనుగడకు ప్రతిరూపాలు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు చెప్పిన ఒక మాటని ఉదాహరణగా చెప్తున్నాను అధ్యక్ష. గాలి నీరు లేక గడపవచ్చు, గ్రాసమును లేక ఎట్టెట్టో గడపవచ్చు, గడపవచ్చునే ఒక గడి అయినా గ్రంథాలయము లేని గ్రామము వందు. అనగా గాలి, నీరు, ఆహారం లేకపోయినా బ్రతకొచ్చు, కానీ గ్రంథాలయం లేని ఊర్లో బ్రతకడం కష్టమని ఆయన ప్రస్తావించారు.